మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలాగైతే రాజులకు రాజో, సాతాను కూడా అలాగే రాజులకు రాజు అని వాక్యంలో రాస్తుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాజులకు రాజు అంటే చాలామంది రాజులు ఉన్నారు విశ్వంలో, చాలామంది ప్రభువులు ఉన్నారు విశ్వంలో. వాళ్ళందరికీ రారాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అలాగే సాతానుగాడు కూడా రాజులకు రాజే. ఈ మాట ఏంటంటే కొంతమందికి మరి చాలా బాధ కలుగుద్ది, సాతానుగాడిని రాజు అంటున్నాడని. నేను అనలే, దేవుడు అంటున్నాడు. చూడండి, యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము ఏడో వచనంలో, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా రారాజు అగు బబులోను రాజుకు నెబుకద్నెజరు అంటున్నాడు ఇక్కడ. అంటే నెబుకద్నెజర్ని పట్టుకుని ఏమంటున్నాడు ఇక్కడ ప్రభు? వీడు రారాజు అంటున్నాడు. అంటే సాతాను ఉద్దేశించి మాట్లాడుతున్నాడని మనం గమనించుకోవాలి. ప్రకటన గ్రంథంలో ఒక చోట ఏమంటాడు? దెయ్యాల రాజు అంటాడు కదా దేవుని బిడ్డలారా. అవును, సాతానుగాడు వాడు కూడా రాజులకు రాజే. ఎందుకంటే వాడిని వెంబడించింది సాధారణమైన దేవదూతలు కాదు. సాతానుగాడు పట్టుకున్నది, సాతానుగాడు వాడి వైపుకి ఆకర్షించింది సాధారణమైన దేవదూతలను ఆకర్షించలేదు వాడు. వాడిని వెంబడించింది సాధారణమైన దేవదూతలు కాదు. మరి ఎవరంటే దేవుని బిడ్డలారా, రాజులుగా పిలువబడుచున్న వాళ్ళు సాతానుగాని వెంబడించారనమాట. సాధారణమైన వ్యక్తులు కాదు వాళ్ళు, రాజులు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో, ఏలయనగా మనం పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోటి మనం పోరాడుతున్నామని ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? సాతానుని వెంబడించింది, వాడు వెనకాల వచ్చింది, సాతానుగడు ఆకర్షించింది లోకనాథులను ఆకర్షించాడు. అంటే రాజులను ఆకర్షించాడు వాడు. ఈ రాజుల వెనకాల మరలా రాజ్యంలో అనేక మంది ప్రజలు ఉంటారు. ఆ ప్రజలందరూ ఆ లోకానికి నాథుడైన వాని మాట వినాలి. ఈ లోకనాథుడు ఏం చేశాడు? సాతాను వెంబడించాడు. అర్థమవుతుందా? సాతానుగాడు దుష్టుడు సాధారణమైన దేవదూతలను పట్టుకోలేదు, రాజులను పట్టుకున్నాడు, లోకనాథులను పట్టుకున్నాడు వాడు. అర్థమవుతుందా? ఎందుకంటే సాధారణమైన వాడిని పట్టుకుంటే ఏం ప్రయోజనం లేదు. రాజులు లేపాడు అనుకోండి, రాజులు లేపితే ఎలా ఉంటుంది? ఆ రాజు కింద అనేక మంది ప్రజలు ఉంటారు కదా, వీళ్ళందరూ ఏకమైపోతారన్నమాట. అలాగే విశ్వంలో మూడో వంతు రాజులను సాతానుగాడు ఏం చేశాడంటే వాడి వైపుకి మళ్ళించుకున్నాడు. ఎలా మళ్ళించుకున్నాడు అంటే దేవుని మీద మొట్టమొదటిగా చెడ్డ ప్రచారం చేశాడు వాడు. దేవుల్లో కూడా బలహీనత ఉందని ప్రచారం చేశాడు. దేవుడు చండ శాసనుడని ప్రచారం చేశాడు. దేవుల్లో కూడా వెర్రితనం ఉందని వీడు ప్రచారం చేశాడు.
వీడి మాటలు చాలామంది దేవదూతలు విన్నారు. విని వాళ్ళ హృదయాన్ని నింపుకున్నారు. నింపుకొని దేవుని మీదకి విరోధంగా లేచారు. విశ్వంలో జరిగింది, గత యుగాల్లో జరిగింది ఈ విషయాలు, ఈ గొడవలన్నీ. దేవుని మీదకి విరోధంగా లేచారు. దేవుని మీదకి విరోధంగా లెగిస్తే దేవుని బిడ్డలారా ఏం చేశారు? ఆఖరికి ఆయనతో బంధాన్ని తెంపుకున్నారు. వాళ్ళే కావాలని ఇష్టపడి దేవుని పరిపాలన మాకు అక్కర్లొద్దు, దేవుని కింద మేము ఉండం, దైవ కుమారుని మేము ఆరాధించం, ఆయన కుమారుడు చండశాసనుడిగా పరిపాలన చేస్తున్నాడు, ఆయన కుమారునితో ఆయన కుమారుని చేతి కింద ఉండవలసిన పని మాకు లేదు, మా రాజ్యాలు మాకున్నాయి, మాకు స్వాతంత్రం ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు కావాలని ఆలోచించుకొని అన్నీ బేరేజ్ వేసుకొని కావాలని దేవుళ్ళ నుంచి విడిపోయారనమాట. అర్థమవుతుందా? దేవుని బిడ్డలారా గమనించుకోవాలి. అలాగా వేరైపోయి వారు వేరులాగా వెండిపోయారు, దుష్టులు అయిపోయారు, వాళ్ళ అంధకార సంబంధులు అయ్యారు. అర్థమవుతుందా? వాళ్ళే అంధకార సంబంధులకు లోకనాథులు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, సాతాను వెనకాల వచ్చింది సాధారణమైన దూతలు కానే కాదు. సాతానుగాడిని పట్టు సాతానుగాడు పట్టుకున్నది రాజులను పట్టుకున్నాడు, లోకనాథులను పట్టుకున్నాడు. ఇక రాజులను పట్టుకుంటే ఏం జరుగుద్ది? ఆ లోకంలో ఉన్న సైన్యం అంతా కూడా, ప్రజలందరూ కూడా ఇక రాజు వెనకాల వచ్చారు. అలాగే వీళ్ళందరూ కలిసి దేవుని మీద తిరుగుబాటు చేయడం జరిగింది. అర్థమవుతుందా?